భయపడుతున్నారా, లేకపోతే వాళ్ళు భక్తి చేస్తారు కానీ వాళ్ళు అంతే అనే మాట అంటున్నారా? అంటే ఆ భారం దేవుని మీద వేయాలి. అది సులువుగా ఉంటుంది, అది తేలికగా ఉంటుంది. మన భారం మనం మోస్తే కష్టం, మన భారం మనం మోస్తే కష్టం. ఎందుకంటే మనము బలార్జులుగా ఉన్నా కానీ బలహీనులుగానే కనబడతాం. మనం బలంగా కనబడతాం, కానీ మనలో ఉండేది ఏంటంటే అల్ప విశ్వాసం ఉంటుంది, విశ్వాసం కనబడదు అక్కడ. కాబట్టి అందుకే మన విశ్వాసాన్ని బట్టి దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు మన పక్షాన కార్యాలు జరిగించేవాడు ఉంటాడు. ఎందుకంటే మన విమోచకుడు బలవంతుడైన దేవుడు, మన విమోచకుడు సజీవుడైన దేవుడు. ఆయన సర్వ శరీరులకు దేవుడు. ఆయన శరీరంలో ఉన్న ప్రతి బాధను, ప్రతి దుఃఖాన్ని కూడా తొలగించగలిగిన దేవుడు ఆయన. ఈరోజు మరి మన పరిస్థితులు మార్చగలగటానికి ఆయన మీద మన భారాన్ని పెట్టగలిగినప్పుడు, మన కష్టాన్ని పెట్టగలిగినప్పుడు, మన పరిస్థితులు పెట్టగలిగినప్పుడు మనం అన్ని విషయాల్లో కూడా దేవుని కృప పొందుకుంటాం. రెండో విషయాన్ని ఒకసారి చూద్దాం. దానిలోనే మనకి ఎందుకని సమస్య భారంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది, ఎందుకని ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనికి వెళ్తున్నాము అని అంటే, రెండో విషయాన్ని కనుక చూడగలిగితే మన హృదయం సరిగా ఉండదు. ఏముండదు? ఒకటేమో మనం ఆయన మీద మన భారం వెయ్యం, మన భారం వేయక గాలిపటంలాగా తిరుగుతాం. రెండోది ఏంటంటే మన హృదయం నిలకడగా ఉండదు. ఇప్పుడున్న మనసు కాసేపు ఉండదు, ఇప్పుడున్న మాట కాసేపు ఉండదు, ఇప్పుడు చెప్పిన పని కాసేపు ఉండదు. ఉండదా? అప్పుడే పొగుడుతాం, అప్పుడే ఏడుస్తాం, అప్పుడే నవ్వుతాం, అప్పుడే తిడతాం. అవునండి. మరి ఇప్పుడు మన కుదురుగా ఉందా లేదా? వాక్యంలో అంటే కుదురు లేదన్నాడు. మరి మన సంగతి ఏంది? మనం కూడా చంచల మనసేనా? ఇప్పుడు కాసేపు నవ్వుతాం, కాసేపు పొగుడుతాం, కాసేపు తిడతాం, కాసేపు ఏమో సంతోషం చేస్తాం. అదేనా మన మనసు కూడా? ఎందుకు అలాంటి మనసు ఉందనంటే కీర్తనకారుడు నూట ముప్పై ఒకటో కీర్తన ఒక మాట రాస్తా ఉన్నాడు, చూద్దాం. నూట ముప్పై ఒకటో కీర్తన మొదటి వచనాన్ని ఒకసారి చూద్దాం. నూట ముప్పై ఒకటో కీర్తన మొదటి వచనం.